Welcome to SM tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు బుధవారం 26 నవంబర్ 2025 సంవత్సరం. ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా కలికిరిలో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే, మిక్సింగ్ కాయలు 200 నుంచి మొదలై 300, 350, 400 వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 400 నుంచి మొదలై 450, 500, 550, 600 వరకు సెకండ్ క్వాలిటీలు పలికాయి. క్లాస్ కాయలు చూసుకున్నట్టయితే క్లాస్ 600 నుంచి మొదలై 650, 700, 740 వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు కలికిరిలో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకున్నట్టయితే సూపర్ టాప్ 800 రూపాయలు వేశారు, 800 రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.